శ్రీ గురుభ్యో నమః. కర్కటే పూర్వఫల్గుణ్యాం తులసీకాననోద్భవాం పాండ్యే విశ్వంభరాం గోదాం వందే శ్రీరంగనాయకీం. నీళాతుంగస్తనగిరితటీ సుప్తముద్బోధ్య కృష్ణం పారార్ధ్యం స్వం శృతిశతశిరసిద్ధమధ్యాపయంతి స్వోచ్ఛిష్టాయాం స్రజనిగళితం యా బలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. மாரிமலை முளஞ்சில் மன்னிக் கிடந்துறங்கும் சீரிய சிங்கம் அழிவித்து தீ விழித்து வேரி மயிர் பொங்கவெப்பாடும் பேருந்து முதறி மூறி நிமிர்ந்து முழங்கிப் புறப்பட்டு போதருமா போலே நீ பூவை பூவண்ணா உன் கோயில் நின்றிரங்கனே போந்தருளி கோப்புடைய சீரிய சிங்காசனத்திருந்து யாம் வந்த காரியமாராய்ந்தருளேலோ రెంబావాయ్. 23వ రోజున గోదాదేవి చేస్తున్నటువంటి ప్రార్థన సృష్టి ప్రారంభానికి, ఈ సృష్టి మొత్తం ఏ విధంగా వికాసం చెంది మనకి ప్రస్తుతం కనపడుతున్న స్థితిలో దర్శనమిస్తోందో తత్సంబంధమైనటువంటి విశేషాలన్నింటినో ఇమిడ్చుకున్నటువంటిది. అంటే అమ్మ ఎంతటి శాస్త్ర పరిజ్ఞానం కలిగిందో. చిన్న పిల్లప్పటికేమీ పరిణత వయస్సేం కాదు కదా, వివాహానికి సంసిద్ధమైనటువంటి వయస్సే కదా. అటువంటి వయసుకే ఇంతటి జ్ఞానం కలిగినటువంటిది. ఇది ఏమంటోంది అంటే, పర్వత గుహలో వర్షాకాలమంతా కదలక మెదలక పరుండి నిద్రిస్తూ ఉన్నటువంటి శౌర్య రాశి అయినటువంటి సింహం మేలుకొని తీక్ష్ణమైనటువంటి చూపులతో అటు ఇటు చూసి ఒక మదపు వాసన కలిగి ఉంటుంది సింహము యొక్క జూలు. ఆ మెడ దగ్గర ఉన్న జూలే సింహానికి నిజమైనటువంటి అలంకారంగా చెప్తారు. అది ఎంత ఉంటే అదే ఆ జూలుని, ఆ వాసన కలిగినటువంటి జూలుని ఒంటి మీద ఉన్న వెంట్రుకలన్నీ కూడా నిక్కబడుచుకునేటట్లుగా చేసి వాటిని ఇలా విదిలించి అన్ని వైపులకి దొర్లి అప్పుడు దులుపుకుని వెనక్కి ముందుకి శరీరాన్ని చాపి గర్జించి గుహలో నుండి వెలువడి వచ్చేట్టుగా ఎలా ఉందో చూడండి. ఈ వర్ణన సరిగ్గా మనం మొత్తం అంతా కూడా చిత్రీకరించినట్టుగా దృశ్యం కనపడుతుంది. వర్షాకాలం రాగానే సింహం గుహలో ఉంటుంది, అది బయటికి రాదు. వర్షంలో తడవాల్సిన పనేముంది, ఎప్పుడు కావాలంటే అప్పుడు ఆహారానికి వర్షం తగ్గాక బయటికి రావడం జరుగుతుంది. ఆ రావడానికి ముందు ఏం చేస్తుంది? నిద్ర నుండి మెలకు రాగానే వెంటనే మేలుకుని ఉన్న చోటు నుంచి కదలకుండా దాని చూపులు చాలా తీక్ష్ణంగా ఉంటాయి. తీక్ష్ణమైన చూపులతో అటు ఇటు చూస్తుంది, పరిసరాలను పరిశీలిస్తుంది. అందుకే దానికి ఎవరైనా అన్నింటినీ ఉన్న చోటనే ఉండి బాగా గమనిస్తూ పరిశీలిస్తే సింహావలోకనం చేస్తున్నారు అంటారు. అంటే తాను ఒకచోటే ఉండి సమస్తాన్ని ఒక్కసారి గమనించటం. మనం కొన్ని సందర్భాల్లో అట్లా చెయ్యం, బయలుదేరుతూ ఎక్కడికి వెడితే అక్కడ ఆ దగ్గర ఉన్నది ఆ దగ్గర ఉన్నది అట్లా చూసుకుంటూ పెడతాం. కానీ అది అట్లా కాదు, మొత్తాన్ని కూడా చూడగలిగింది. అలా సింహావలోకనం అన్న పదానికి కారణమైనటువంటిది ఆ సింహం యొక్క చూపు. అటువంటి చూపుతో అన్ని వైపులు చూసి అప్పుడు మెడకున్నటువంటి వెంట్రుకల పడదాకా ఇలా వంగి ఉంటాయి, వాలి ఉంటాయి, వాటిని ఇలా నెక్కపొడుచుకునేట్టుగా చేస్తుంది. అంటే నేను చురుకుగా తయారయ్యాను, బద్ధకాన్ని వదిలించుకున్నాను, కార్యరంగంలోకి దూకడానికి సిద్ధంగా ఉన్నాను అని చెప్పడానికి గాను ఇలా వాలి ఉన్నటువంటి మెడ వెంట్రుకలు, వాటిని జూలు అంటారు, దాన్ని ఇలా ఒక్కసారిగా నిక్కబొడుచుకునేటట్టు అన్ని వైపులకి వచ్చేట్టుగా చేసి అప్పుడు అక్కడ ఒకసారి దొర్లుతుంది. ఆ దొర్లేటప్పటికీ దాని శరీరంలో ఉన్నటువంటి ఆ బద్ధకం కాస్త పోతుంది. ఆ తరువాత ఇలా నాలుగు కాళ్ల మీద నిలబడి ఇలా ముందుకి వెనక్కి సాగుతుంది. ఇది మనం పులిని చూడలేమనుకోండి, కానీ ఇటువంటి దృశ్యాన్ని మనం ఇంట్లో కుక్కలు పిల్లులు ఏమైనా పెంచుకుంటే అవి చేస్తూ ఉంటాయి. నిద్ర లేచాక బద్ధకిస్తూ ఆ బద్ధకం వదిలించుకోవడానికి అలా ముందుకి వెనక్కి సాగుతూ నోరు తెరిచి ఆవలించి అని ఒక్కసారి తల అలా విదిపి ఆ ముందుకు వెళ్ళిపోతాయి. ఇంకా అక్కడి నుంచి లేడికి లేచిందే పరుగు అన్నట్టు తమ కార్యక్రమాల్లోకి పెడతాయి. సింహం ఆ విధంగా చేయడానికి ముందు సింహానికి మిగిలిన జంతువులకి ఉన్న తేడా ఏమిటంటే, సింహం ఆ పనులు చేయడానికన్నా ముందు అన్ని వైపులా బాగా పరిశీలిస్తుంది ఎక్కడేముంది అన్నది. అయిన తర్వాత జూలు విదులుస్తుంది. ఇది ప్రధానమైనటువంటి భేదం.
కనుక వెంట్రుకలని నిక్కబొడుచుకునేటట్టుగా చేసి దొర్లి లేచి జూలు విదిల్చి దులుపుకుని వెనక్కి ముందుకి శరీరాన్ని చాచి అప్పుడు నే బయలుదేరుతున్నాను అని చెప్పి గట్టిగా గర్జించి ఆ తరువాత గుహలోంచి బయటికి వస్తున్నా. వచ్చేటప్పుడు ఎంత రాజసంతో నెమ్మదిగా ఠీవిగా దర్పంగా దర్జాగా వస్తుందో అసలు ఆ దృశ్యాన్ని చూడాలి. అసలు దర్పం అంటే ఏమిటి, దర్జా అంటే ఏమిటి, ఠీవి అంటే ఏమిటి తెలియాలంటే ఇలా గుహలో నుంచి బయటకు వస్తూ ఉన్న సింహపు కదలికను చూస్తే మనకు అర్థమవుతుంది. అదేవిధంగా నువ్వు కూడా అతసీ పుష్ప సంకాశం, నల్ల అవిసె పువ్వులాగా ప్రకాశించేటటువంటి శరీరం కలిగినటువంటి వాడు. అవిసె పువ్వులు పెద్దవిగా ఉంటాయి, దొప్పల్లాగా ఇంతంత ఉంటాయి. ఇది నా చేయి కొంచెం పెద్దదనుకోండి, కాస్త చిన్నది, ఇంత అరచేయి ఇంతంత ఉంటాయి. ముట్టుకుంటే కందిపోతాయేమో అన్నంత సుకుమారంగా ఉంటాయి. తెల్లనివి ఉంటాయి, దాంట్లో ముదురు ఊదా రంగులో ఉంటాయి. దానిని నల్ల అవిసె అంటారు. నల్ల అవిసె పుష్పపు కాంతి కలిగినటువంటి వాడు శ్రీకృష్ణుడు. మనం నల్ల అంటే నలుపు అనుకుంటాము, కాదు, ముదురు ఊదా రంగు, నేరేడు పండు రంగు దరిదాపుల్లో. అందుకే ఆయన అతసీ పుష్ప సంకాశం అని చెప్పి మీరు నలుపు అని భ్రమపడకండి అని మనకి ఎప్పటికప్పుడు హెచ్చరిక చేస్తూ ఉంటారు. అంతేకాకుండా కలాయ కుసుమం అని తరచుగా దక్షిణ దేశంలో వాడే పద్ధతి ఉంది. అది కూడా ఈ దరిదాపుల్లో ఇటువంటి పుష్పమే. అటువంటి పుష్పానికి ఉన్నది పెద్దదే పుష్పం, ఇంత ఉంటుంది, చారడు ఉంటుంది, మంచి తెల్లనివి ఎక్కువ లభ్యమవుతూ ఉంటాయి. అందులో నలుపు ఉన్నవి కొంచెం తక్కువ, ఆ నీలం అని చెప్పబడేవి తక్కువ. కానీ వీటికి ఎంత మృదువుగా ఉంటాయంటే పెద్దదే కానీ ఇలా వేలు తగిలితే అంతమేర దానిలో ఉన్నటువంటి ఆ కాంతి తగ్గిపోయేటంత సుకుమారంగా సున్నితంగా ఉంటాయి. అటువంటి కాంతి కలిగిన శరీరం కలిగిన వాడు అని చెప్తూ, ఓ అతసీ పుష్పవర్ణ, నువ్వు కూడా భవనంలో నుంచి అదే విధంగా బయటికి వచ్చి రమణీయ సన్నివేశం ఉన్న లోకోత్తరమైన సింహాసనాన్ని అధిష్ఠించి మేము వచ్చిన కార్యాన్ని తెలుసుకో అని మేము ప్రార్థన చేస్తున్నాం. అంటే సింహం ఏ రకంగా అయితే గుహలోంచి బయటికి వస్తుందో ఆ విధంగా నువ్వు నీ ఇంట్లో నుండి బయటికి వచ్చి కొలువు కూటానికి వేంచేసి అక్కడ సింహాసనాన్ని అధిరోహించు, అప్పుడు మేము చెప్పేటటువంటి మాటలు మేము చెప్తాం, అప్పుడు నువ్వు అడుగు ఎందుకు వచ్చారు అని, మేము మా విన్నపం నీకు చేసుకుంటాము అని చెప్పి ప్రార్థన చేస్తూ ఉన్నారు. ఇక్కడ సింహంతో పోల్చడంలో ఉన్న విశేషం ఏమిటి అంటే, సింహం అన్నది అధికారాన్ని ఆప్యాయతతో ప్రేమతో నిర్వర్తించటానికి సంకేతం. మన శరీరంలో హృదయస్థానంలో ఉండే అనాహత చక్రానికి అధిపతి సింహరాశి. అంటే హృదయంలోనే కదా భగవంతుడు మనకు ఉన్నాడని చెప్పి హృద్దేశే అర్జున తిష్టతి అని చెప్పాడు కదా, భగవంతుడు హృద్దేశంలో ఉంటాడు అని. ఇక్కడే ఉంటాడు. నిజంగా ఆధునిక వైద్యశాస్త్రం కూడా మనకు అదే చెప్తుంది, ప్రాణం ఉండే ప్రాంతం హృదయంలోనే ఉంటుందని. అటువంటి హృదయంలో ఉండి, హృదయం ప్రేమకు కూడా నిలయం గనక హృదయస్థానంలో ఉండి ప్రేమగా లోకాల్ని పరిపాలించేవాడు అని అర్థం. కఠినంగా క్రూరంగా బాధిస్తూ పరిపాలన కాదు, ప్రేమగా పరిపాలన చేయడానికి సంకేతం, సూచన ఈ హృదయంలో ఉండడం అనేటటువంటిది. కనుక ఆ హృదయస్థానంలో ఉండి లోకాలన్నింటినీ పరిపాలించే విధంగా సింహంలాగా నువ్వు నీ భవనంలో నుండి వచ్చి కొలువు కూటంలో సింహాసనం మీద అధివసించు. ఇక్కడ కూడా ఆసనాన్ని సింహాసనం అంటున్నారు. ఇంకో పదం ఎందుకు వాడట్లేదు అంటే సింహం వంటి ఆసనం అంటే ఎక్కడ కూర్చుని పరిపాలన చేస్తున్నారో అది సింహ లక్షణాన్ని కలిగి ఉండి ఇటు పెత్తనం చేయడం అటు ప్రేమ కలిగి ఉండడం అనే దానికి సంకేతం అన్నమాట. ఇక్కడ అద్భుతమైనటువంటి వర్ణన. అలా కళ్ళు మూసుకుంటే ఆ గుహలో నుండి సింహం ఎలా బయటికి వస్తోంది అన్నది ఏ ఒక్క అంశం కూడా వదిలిపెట్టకుండా చెప్పబడింది. గోదాదేవి అడవులో ఉండే గుహలో సింహం ఏ రకంగా నిద్రలేచి ఎట్లా బయటకు వస్తుంది అన్నది ఎప్పుడైనా చూసిందా? మహాకవులైనటువంటి వారికి ఆధ్యాత్మికమైన విలువలతో కూడిన సాహిత్య సృష్టి చేసేటటువంటి వారికి భౌతికంగా దేనిని చూడక్కర్లేదు, కావలసినటువంటివి మనోయవనిక మీద వాటంతటవే దర్శనమిస్తూ ఉంటాయి. ఆ మనోయవనిక మీద దర్శనం చేస్తూ, అది కూడా యోగ భూమికలో వాళ్ళకి దర్శనమవుతుంది. అలా దర్శనం చేస్తూ తాము దర్శించినటువంటి దానిని ఇలా మనకి గ్రంథ రూపంలో అనుగ్రహించటం జరుగుతుంది. ఈ వర్ణనంతా చూసి చెప్పింది అని కాదు, ఆ తాత్వికమైనటువంటి తన్మయతా స్థితిలో దర్శించి చెప్పింది అని మనం భావించుకోవాల్సి ఉంటుంది. స్వోచ్ఛిష్టమాలికా బంధగంధబంధురజిష్ణవే విష్ణుచిత్తతనూజాయై గోదాయై నిత్యమంగళం.
మాదృశా కించన త్రాణబద్ధ కంకణపాణయే విష్ణుచిత్తతనూజాయై గోదాయై నిత్యమంగళం. నిత్యభూషా నిగమశిరసా నిస్సమోత్తుంగవార్తాః కాంతో యస్యాః కచ విలులుతైః కాముకో మాల్యరత్నైః సూక్త్యా యస్యా శృతిసుభగయా సుప్రభాతా ధరిత్రీ సైషా దేవీ సకలజననీ సించతాం మా పంపాంగైః. మాతా చేత్తులసీ పితా యది తవ శ్రీవిష్ణుచిత్తో మహాన్ భ్రాతా చేద్యతి శేఖర ప్రియతమ శ్రీరంగధామా యది జ్ఞాతారస్తనయాస్తదుక్తి సరసస్తన్యేన సంవర్ధితాః గోదాదేవి కథం త్వమన్యమనిశం సాధారణ శ్రీరసీ. స్వస్తి.